హాయ్ అండి, అందరికీ నమస్కారము. మరి prakruthi eight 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 ఛానల్కి స్వాగతం. మరి బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి అనంత వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అని ఓషో గారి బుక్ని మనం చదువుకుంటున్నాము. మరి దానిలో భాగంగా మనము ఆ పాయింట్కి ఏంటి చెప్పారంటే, కామకళ ధ్యాన కళగా మారాలి. ఈ ప్రపంచానికి తంత్ర ఇచ్చిన గొప్ప బహుమతి అది. అత్యధమమైన దానిని అత్యున్నతమైన దానిగా, అంటే బురదను తామర పువ్వులా మార్చేందుకు అది మార్గాన్ని చూపుతుంది. ఇంతవరకు జరిగిన అనేక గొప్ప శాస్త్రీయ పరిణామాలలో ఇది ఒకటి. మరి పవిత్రులు, నీతిమంతులు అని మీరు భావిస్తున్న మీ ధార్మికులందరూ తంత్రను మనుషులకు ఏమాత్రమూ సహాయపడనివ్వలేదు. మరి ఇలా ఒక అంటే కామకళ ధ్యాన కళగా మారాలంట. కామం అన్నది ఒక ఎప్పుడైతే సాధనగా దాన్ని మనం మార్చుకోవాలి. ఏదైనా సరే సాధన మనం చేస్తూ ఉంటే ఏది ఎలా చేయాలి అనేది మనకి ఎరుక కలుగుతూ ఉంటుంది. గొర్రెల్లాగా మనం జీవిస్తూ ఉండవలసిన అవసరం లేదు. అందుకే మనుషులందరూ కూడా గొర్రె గొర్రెల్లా ఉండాలని మరి పూజారులు, రాజకీయ నాయకులు కోరుకుంటున్నారు. మరి అప్పుడే వారు గొర్రెల కాపరులుగా గొప్ప నాయకులు అవ్వగలరు. మూర్ఖులు, మధ్యవాదులే గొప్ప నాయకులుగా నటిస్తూ ఉంటారు. మరి ఇంతవరకు కేవలం అతిలోలత్వము, పరిత్యాగము అనే రెండు ప్రయోగాలు మాత్రమే జరిగాయి. అతి లోలత్వాన్ని పాశ్చాత్య దేశాలలో, పరిత్యాగాన్ని తూర్పు దేశాల్లోని ప్రయోగించి చూశారు. అవి అక్కడ పూర్తిగా విఫలమయ్యాయి. మరి నేను ప్రేమలో పడి చాలా బాధలు పడ్డాను అని చెప్తున్నారు ఓషో గారు అని నువ్వు అన్నావు. కానీ నిజానికి నువ్వు చాలా అదృష్టవంతుడివి. ప్రేమలో పడి బాధలు అనుభవించడము మంచిదే. బలహీనులు ఎప్పుడూ అందుకు సిద్ధపడరు. ఎందుకంటే అగ్ని పరీక్షతో సవాలు చేసేందుకు నువ్వు అంగీకరించావు. అది నిన్ను పునీతుడిని చేసి మరింత ఎరుకను, మరింత అంతర్దృష్టిని నీకు ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. ఆ సవాలును అంగీకరించలేని వారందరూ వెన్నుముక లేనివారిగానే మిగిలిపోతారు. నేను ప్రేమలో పడి చాలా బాధలు పడ్డాను. అయినా ఆ ప్రేమ వ్యవహారం ఎప్పటికైనా నాకు తృప్తినిస్తుందని ఆశిస్తూ ఆ కల చెదిరిపోకూడదనుకున్నాను అని నువ్వన్నావు. నువ్వు నీ ప్రేమను వదులుకోమని నేను చెప్పటం లేదు. అది నీకు అంతిమ తృప్తినివ్వదనే సత్యాన్ని మాత్రమే నేను నీకు చెప్తున్నాను. సహజమైన వాటిని మార్చే శక్తి నాకు లేదు. ఆ శక్తి నాకు ఉంటే నువ్వు కోరుకున్న తృప్తి నీకు దక్కేలా చేసేవాడిని. కానీ అది జరిగే పని కాదు. మరి మనం ఏమి చెయ్యగలము? రెండూ కలిస్తే నాలుగే అవుతుంది. రెండు రెండు కలిస్తే అది సహజము. ప్రేమ ఎప్పుడూ మీకు గాఢమైన అసంతృప్తిని ఇవ్వదనేది జీవిత సత్యము. అందుకే మీరు అంతిమ ప్రియతముడైన ఆ దేవుడి కోసం పరితపిస్తారు. అలా మీరు అంతిమ ప్రేమ వ్యవహారము కోసము అన్వేషణ ప్రారంభిస్తారు. సన్యాసమే అంతిమ ప్రేమ వ్యవహారము. అది దేవుడి కోసము, సత్యము కోసము చేసే అన్వేషణ. మీరు చాలాసార్లు ప్రేమ వ్యవహారాలలో ఓడిపోయి అనేక బాధలు పడినప్పుడే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే ఓడిపోయిన ప్రతిసారి కలిగే బాధ మీకు మరింత అవగాహనతో కూడిన చైతన్యాన్ని ఇస్తుంది. అప్పుడు ఏదో ఒక రోజు ప్రేమ మీకు కేవలము కొన్ని క్షణికానంద పరవశాలను మాత్రమే ఇవ్వగలనదన్న వాస్తవం తెలుస్తుంది. నిజానికి అవి క్షణికమే, అంతకు మించి లభించడం అసంభవము. అయినా కూడా ఎక్కువే, ఎందుకంటే అవి చాలా దివ్యమైనవి, అవి చాలా బాగుంటాయి. అవి లేకపోతే మీరు దేవుడి కోసం ఎప్పుడూ అన్వేషించరు. ఎవరైతే ప్రేమలో పడరో, అది పెట్టే బాధలు అనుభవించరో వారు ఎప్పటికీ దైవాన్వేషకులు కాలేరు, ఆ పని చెయ్యలేరు. ఎందుకంటే అందుకు కావలసిన సామర్థ్యాన్ని, అర్హతను వారు సంపాదించుకోలేదు. అంతిమ ప్రియతముడైన ఆ దేవుడి కోసం అన్వేషణ ప్రారంభించడం కేవలం ప్రేమికుడికి మాత్రమే ఉన్న ఏకైక హక్కు. కాబట్టి ప్రేమించండి, చాలా గాఢముగా సంపూర్ణంగా ప్రేమించండి. అలాగే బాధపడండి, చాలా సంపూర్ణంగా బాధపడండి. మంటల్లో కాలి కరిగినప్పుడే మామూలు బంగారం మేలిమి బంగారం అవుతుంది. ఎప్పుడైతే బంగారం మనకు కావలసిన వస్తువుగా తయారవ్వాలి అంటే అది మంటల్లో కాలినప్పుడే అది మనకి ఏ విధంగా కావాలో, ఏ వస్తువు కావాలో ఆ విధంగా దాన్ని వంగదీసుకుంటామన్నమాట. అలా చెప్తున్నారు మనకి అర్థమయ్యే విధముగా. ప్రేమానుబంధాలు ఎలా ఉంటాయి? ఒకదానితో ఒకటి ముడిపడి పడి ఉండేదే జీవితము. కాబట్టి ఎవరూ స్వతంత్రులు కారు. ఒక్క క్షణమైనా మీరు ఒంటరిగా ఉండలేరు. మీకు ఈ మొత్తం అస్తిత్వము ఆలంబన చాలా అవసరము. సముద్రములోని కెరటాలు స్వతంత్రంగా ఉంటాయో లేక సముద్రంపై ఆధారపడి ఉంటాయో మీరు చెప్పగలరా? రెండూ నిజము కాదు. కెరటాలే సముద్రము, సముద్రమే కెరటాలు. అవి ఎప్పుడూ విడివిడిగా స్వతంత్రముగా ఉండవు, దేనిపైన ఆధారపడవు. ఎందుకంటే అవి రెండు కాదు, అవి ఎప్పుడూ ఒకటిగా కలిసే ఉంటాయి. మరి మన జీవితము కూడా అలాగే ఉంటుంది. మనము ఈ విశ్వ చైతన్య సాగరములోని కెరటాలము. మరి ప్రేమను మూడు కోణాలుంటాయి ప్రేమకు. వాటిలో ఒకటి ఆధారపడటము, అది చాలామందికి ఉంటుంది. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ఆధారపడతారు. అలా వారు ఒక వస్తువు స్థాయికి దిగజారి స్వాధీన భావముతో ఒకరినొకరు శాసించుకుంటూ దోచుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం మంది ఇలాగే జరుగుతుంది. అందుకే స్వర్గ ద్వారాలు తెరవగలిగే ప్రేమ నరక ద్వారాలను తెలుస్తు తెరుస్తుంది. ఇక రెండవ కోణము, స్వతంత్ర మనస్తత్వమున్న ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే ప్రేమ.
అది కూడా ఎప్పుడో ఒకసారి మాత్రమే జరుగుతుంది. కానీ అది దుఃఖాన్నే కలిగిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కూడా స్వతంత్రులే కాబట్టి, రాజీ పడేందుకు వాళ్ళు ఏమాత్రము సిద్ధంగా ఉండరు కాబట్టి అలాంటి సర్దుబాట్లు ఉండవు. దానితో ఎప్పుడూ అక్కడ నిరంతర ఘర్షణ ఉంటుంది. మరి కవులు, కళాకారులు, ఆలోచనాపరులు, శాస్త్రవేత్తలు ఇలాంటి వ్యక్తులందరూ ఒక రకమైన మానసిక స్వతంత్రంలో జీవిస్తూ అందరికీ భిన్నంగా ఉంటారు. మరి ఇక ప్రేమ యొక్క మూడవ గుణము పరస్పర సహకారము. అది చాలా అరుదుగా సంభవిస్తుంది. అందుకే అది ఎప్పుడు సంభవించినా భూతల స్వర్గములా ఉంటుంది ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా ఉండడము తప్పే, ఒకరిపైన ఆధారపడి ఉండటము తప్పే. ఇక్కడ పరస్పర సహకారము అంటే ఇచ్చిపుచ్చుకోవటము అన్నది ఇక్కడ చెప్తున్నారు. మరి అలాంటి ప్రేమ ఇద్దరు వ్యక్తుల మధ్య ఎప్పుడు సంభవించినా వారు స్వతంత్రులు కావచ్చు, ఆధారపడే వ్యక్తులు కావచ్చు, ఒకరి కోసం మరొకరు శ్వాసిస్తూ ఉంటారు. వారి శరీరాలు రెండైనా వారిలో ఒకే ఆత్మ ఉంటుంది. అలా జరిగినప్పుడే అద్భుతమైన సమన్వయంతో కూడిన ప్రేమ పుడుతుంది. అదే అసలైన ప్రేమ. అలాంటి ప్రేమ ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఇతర ప్రేమలన్నీ కేవలం శారీరక, మానసిక, సామాజిక పరమైన ఏర్పాట్లు మాత్రమే. మరి ప్రేమ ఆ విధంగా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది. మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిత్వంతో ఉంటారు. అలా కాదు, చక్కగా ఇచ్చి పుచ్చుకోవటం అన్నది ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు. Okay masters, thank you so much. మళ్ళీ నెక్స్ట్.